nara Lokesh Yuvagalam పాదయాత్ర అనేక పథకాలకు మార్గదర్శకంగా నిలిచింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పన్నెండున పదిహేడవ రోజు జీడీ నెల్లూరు నియోజకవర్గంలో సాగుతుండగా ఓ తల్లి లోకేష్కు తారసపడింది. ఆమె ఆవేదన విన్న తరువాతనే రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనే దృఢ నిశ్చయానికి వచ్చారు లోకేష్. జీడీ నెల్లూరు శివారు గ్రామంలో రోడ్డు పక్కన చిన్న టిఫిన్ బండి నిర్వహిస్తూ కుటుంబాన్ని పోషిస్తున్న మోహన అనే మహిళను కలిశారు. మేం అధికారంలోకి వచ్చాక మీరు ఏం కోరుకుంటున్నారని లోకేష్ ఆమెను అడిగారు. తన భర్త మద్యానికి బానిసై అప్పులు చేసి ఆత్మహత్య చేసుకున్నాడని, ఆ తర్వాత తానే పాతికేళ్లుగా కుటుంబాన్ని పోషిస్తున్నానని తెలిపింది. చదువుకున్న తమ ఇద్దరు బిడ్డలు పొరుగు రాష్ట్రానికి వలస వెళ్లే పని లేకుండా స్థానికంగా ఉద్యోగాలు లభిస్తే చాలని, తమకు మరేమీ వద్దని తెలిపింది. మోహన మాటలతో చలించిన యువనేత లోకేష్ రాష్ట్రంలో తాము అధికారంలోకి వస్తే యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. నాడు ఇచ్చిన హామీని తూచా తప్పకుండా అమలు చేసేందుకు మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచే లోకేష్ ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నారు. అమెరికా, దావోస్, సింగపూర్, యూకే, ఆస్ట్రేలియాలో పర్యటించి పారిశ్రామికవేత్తలతో విస్తృతంగా చర్చలు జరిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులకు గల అనుకూలతలను వివరించి దేశ విదేశాలకు చెందిన పారిశ్రామికవేత్తలను రాష్ట్రానికి రప్పించడంలో సఫలీకృతులయ్యారు. ఫలితంగా రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువెత్తాయి. దేశంలో దిగ్గజ సంస్థలకు గమ్యస్థానంగా ఏపీ నిలుస్తోంది. ఫలితంగా రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువెత్తాయి. దేశంలో దిగ్గజ సంస్థలకు గమ్యస్థానంగా ఏపీ నిలుస్తోంది.